Hi friends, welcome back to our channel Himachal lo andhravallu. ఎలా ఉన్నారు అందరూ, బాగున్నారా? ఈరోజు మేమైతే ఢిల్లీ నుంచి విజయవాడకి వెళ్తున్నామండి. ఓన్లీ మేము ముగ్గురమే. వీళ్ళు స్కూల్కి రెడీ అవ్వమంటే తొందర రెడీ అవ్వరు, కానీ అబ్బా ఊరనంగానే ఎంత చక్కగా రెడీ అయ్యి కూర్చున్నారో చూడండి.
హలో గాయ్స్, ఇప్పుడు మన డాడీ వెళ్ళిపోయాడు, కానీ ఇప్పుడు మన హిమాచల్కి వేరే ఢిల్లీకి రాము బాయ్స్. ఇప్పుడు వేరే ఢిల్లీ పాడైపోయింది, మరి ఢిల్లీకి వచ్చేసాం.
మేమైతే రెడీ అయ్యామండి. మా బ్యాగులు రెడీ, మా ఫుడ్ బ్యాగ్ కూడా రెడీ చేసుకున్నాను. ఇక్కడి నుంచి మాకు రైల్వే స్టేషన్కి వెళ్ళడానికి వన్ అవర్ పట్టిద్దండి. అందుకని నేను కొంచెం ఎర్లీగానే బయలుదేరదామని డిసైడ్ అయ్యాను. ఢిల్లీలో కొంచెం ట్రాఫిక్ ఎక్కువ ఉంటుంది కదా, అందుకని కొంచెం ఎర్లీగానే బయలుదేరదామని ఇంటికి దగ్గర నుంచి అయితే క్యాబ్ బుక్ చేసుకున్నామండి. ఇక క్యాబ్లో అయితే బయలుదేరాము. మా దీపు అయితే ఎక్కడ ఏ ఏ కార్ అయినా సరే ముందు వాడే కూర్చుంటాడు. చూడండి, వాడు అక్కడే కూర్చున్నాడు. నేను నైట్ వీడియో అయితే షూట్ చేయలేకపోయానండి, ఎందుకంటే కొంచెం ట్రాఫిక్లో ఇరుక్కుపోయాము. ఒక థర్టీ మినిట్స్ ఏమో ట్రాఫిక్లో ఉండిపోయాము. ట్రైన్ ఎక్కడ మిస్ అయిద్దన్న కొంచెం భయంతో నేను కొంచెం టెన్షన్ టెన్షన్గా ఉన్నాను. అందుకని నైట్ షూట్ చేయలేకపోయాను. ఇంకా మార్నింగ్ లేచిన కాడి నుంచి ప్రతి ఒక్కటి మీతో షేర్ చేసుకుందామని నేను షూట్ చేశాను. ప్లీజ్ ఈ వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసి లైక్ లైక్ చేయడం మాత్రం మర్చిపోమాకండి. మా ట్రైన్లోనే మా పక్క సీట్లోనే మేమున్న ఏరియా నుంచే వేరే వాళ్ళు వెళ్తున్నారండి. మాకు మా లక్కీ కొద్దీ వాళ్ళైతే మాకు పరిచయం అయ్యారు. పిల్లలైతే వాళ్ళతో టైంపాస్ చేయడం సరిపోయింది. దీపుగాడు ఇందాక నా హ్యాండ్ బ్యాగ్ తీసి మొత్తం తీసేసి నా స్టిక్కర్స్ అని నా ఫేస్కి అతికిచ్చేసాడండి వాడు. ట్రైన్లో అసలు ఫుడ్ అస్సలు బాగోదండి, డబ్బులు వేస్ట్ అవ్వడం తప్ప అస్సలు ఫుడ్ బాగోదు, తినలేము కూడా మనము. అందుకని నేనైతే నేనే స్వయంగా అన్నీ ప్రిపేర్ చేసి తీసుకొచ్చుకున్నాను. పిల్లలైతే అస్సలు తినలేరు ట్రైన్లో ఫుడ్.
ఇప్పుడు ఫ్రెండ్స్ మా ఇప్పుడే ఫ్రెండ్స్ మా ట్రైన్ కొంచెం కొంచెం బయలుదేరుతుంది. ఇంకా మా తమ్ముడు రాలే, ఎప్పుడో వెళ్ళాడు. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మేము ట్రైన్లో ఉన్నాం చూడండి. ఇప్పుడు ఈరోజు రాత్రి ఏడింటికి మేము టెన్కి మేము మా ఇంట్లో ఉంటాం.
టెన్.
ఈరోజు రాత్రి మా డాడీతో పాటు డాడీ కూడా రాలా. దీపు ఏమో ఎవరి అంకుల్తో వెళ్ళారు. మమ్మీ అండ్ నేనే ఉన్నాం ఇక్కడ. ఇంకా మాతో పాటు ఎవరో తెలుగు వాళ్ళు కలిశారు. ఇదిగో పడుకొని టీవీ చూసుకుంటున్నారు. టీవీ కాదు అది, సారీ ఫోను. సినిమా చూసుకుంటున్నారు. మేము చూసిన సినిమానే దాని స్వామి రంగ.
మేము ఎక్కిన ఏపీ ఎక్స్ప్రెస్ అయితే ప్రయాణం సాగుతూ ఉందండి. రైల్వే స్టేషన్లో అయితే వస్తున్నాయి కానీ మేము దిగాల్సిన స్టాప్ అయితే అసలు రావట్లేదు. అంటే చాలా లేటుగా నడిచింది ట్రైన్ ఆ రోజు, ఎందుకనో మరి చాలా లేట్ అయిపోయిందండి. Five hour six hours late అయింది ట్రైను. నైట్ ఎయిట్కి వెళ్ళాల్సింది నైట్ ట్వెల్వ్ థర్టీకి వెళ్ళిపోయిందండి ఇంటికి. అయితే ట్వెల్వ్ థర్టీ అయింది మేము ఇంటికి వెళ్ళేసరికి నైట్. చూడండి, ట్రైన్ల నుంచి అలా కిందకు చూస్తుంటే వ్యూ ఎంత బాగుందో కదా.
మేము నైట్ ట్రైన్ ఎయిట్కి ఎక్కాం కదండి, నెక్స్ట్ డే నైటు నైన్ థర్టీకి దిగాల్సింది. మేము నెక్స్ట్ డే నైటు ట్వెల్వ్ థర్టీకి దిగామండి. ట్రైన్లో అయితే మార్నింగ్ ఈవినింగ్ టూ టైమ్స్ ఖచ్చితంగా క్లీన్ చేస్తారండి. ఫైనల్గా మేమైతే ఖమ్మం వచ్చాము. ఖమ్మం నుంచి విజయవాడకి ఫార్టీ ఫైవ్ మినిట్స్ పట్టిద్దండి. కానీ ఖమ్మం నుంచి విజయవాడకి అయితే టూ అవర్స్ పట్టింది. ఇంకా నైట్ అయితే మమ్మల్ని రిసీవ్ చేసుకోవడానికి రైల్వే స్టేషన్కి అయితే మా హస్బెండ్ వచ్చారు. ఇక మేమైతే ట్రైన్ దిగేసాము, ఇంటికి వెళ్తున్నాము. చాలా టైర్డ్ అయిపోయానండి నేనైతే, ఇద్దరు పిల్లలతో జర్నీ కదా, వాళ్ళిద్దరిని చూసుకొని చాలా అలసిపోయాను. Thank you so much. Good night, bye.